జగన్ ప్రభుత్వానికి, మోడీ సర్కార్కు తెలుగుదేశం ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఎందుకో తెలుసా? తెలుగుదేశం పార్టీకి పోరాటాలు కొత్త కాదు అంటారు. ఖచ్చితంగా పోరాటాలు కొత్తే. పార్టీ ఆవిర్భావం నాటి నుండి సునాయాసంగా గెలవటం అలవాటు పడ్డారు. అప్పట్లో అన్నగారి ఆకర్షణ, తదనంతరం చంద్రబాబు పనితీరు. పార్టీ పుట్టిన తర్వాత మొదటి 5 ఎన్నికలు పోరాటం చేయాల్సిన అవసరం లేకుండానే ఎదుర్కొన్నారు. ఎన్టీఆర్ నాదెండ్ల ఎపిసోడ్లో నాయకుల కంటే ప్రజలే ఎక్కువ స్పందించారు. అయితే 2004 తర్వాత రాజకీయాలు మారాయి. అప్పటి నుండే పోరాటం మొదలుపెట్టారు టీడీపీ వాళ్ళు. అప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో అక్కడక్కడ పార్టీకి ఇబ్బందులు ఉన్నా స్థానిక సమస్యగానే చూసేవారు. అప్పటి ప్రభుత్వాలు, వ్యవస్థలు మొత్తానికి సిగ్గు విడిచేయలేదు. అప్పుడప్పుడే కుళ్ళటం మొదలైంది. టీడీపీ నాయకులకు పోరాటం అంటే అస్సలు తెలియదు. పార్టీ ఆవిర్భావం నాటి నుండి అత్యధిక కాలం అధికారంలో ఉండటం ఒక కారణం కావచ్చు. ఒక రకంగా కాంగ్రెస్ వారే పోరాడారని చెప్పవచ్చు. వాళ్లే అధిక శాతం వైఎస్ జమానాలోనూ ఇప్పుడు జగన్ దగ్గర ఉన్నారు. వాళ్ళు ఎవరికి వారు కరుడుగట్టి ఉన్నారు. టీడీపీ నాయకులకు గెలుపు పట్ల ఆందోళన ఉండదు. నాయకుడి మీద ఆధారపడేవారే ఎక్కువ. అలాగే కొద్దో గొప్పో పోరాడే సత్తా, దమ్ము ధైర్యం ఉండే టీడీపీ నాయకుల తరం క్రమంగా తగ్గిపోయింది. ఇప్పుడు కొత్త తరం టీడీపీ కార్యకర్తలు పోరాటమే వారి దినచర్య అయ్యింది. అణచివేతను తట్టుకోవటమే అక్షరాభ్యాసం అయ్యింది. తమను తాము కాపాడుకోవటమే అన్నప్రాసన అయ్యింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, కేంద్రంలో మోదీ ప్రభుత్వానికి టీడీపీ సానుభూతి పరులు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఒక్కొక్క టీడీపీ సానుభూతి పరుణ్ణి, కార్యకర్తను కరుడుగట్టిన వారిగా తయారు చేస్తున్నందుకు, మడమ తిప్పని పోరాట యోధులుగా తర్ఫీదు ఇస్తున్నందుకు, క్షేత్రస్థాయిలో ఆటంకాలు, అడ్డంకులు, దాడులు, దౌర్జన్యాలు ఎదుర్కోవటానికి ప్రాక్టికల్ పరీక్షలు పెట్టి నిష్ణాతులను చేస్తున్నందుకు, రాజకీయ ఆకాంక్షలు, అభిమానం, అనుసరణ తరం నుండి మరో తరానికి మారే కీలక సమయంలో చక్కటి శిక్షణ ఇస్తున్నారు. మరక మంచిదే అన్నట్టు ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితులు భవిష్యత్తుకు పునాది. నిర్బంధం, నిరంకుశం, అణచివేత, అరాచకం, అక్రమ కేసుల పాకుడు రాళ్ల మీద ప్రయాణం చేస్తోన్న టీడీపీ క్యాడరు సుశిక్షితులై ఉంటారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు అయిపోదామనుకుంటున్న వారు కార్యకర్తల ముందు ఉండండి, పోరాటం వాళ్లే చేస్తారు. రాష్ట్రంలో సమస్యలు కొల్లలు. ప్రతిరోజు ఒక కొత్త సమస్య, ప్రభుత్వ వ్యతిరేకత ఖచ్చితంగా ఉన్నది. దాని మీద నమ్మకంతో సమస్యలు గాలికి వదిలేయవద్దు. పోరాడిన వారే ప్రజల గుండెల్లో నిలుస్తారు. అడుసుమిల్లి శ్రీనివాసరావు.